Hi friends, welcome back to Anu story world. ఇవాళ నేను చెప్పబోతున్న కథ పిళ్ళ అప్పారావు గారు రాసిన గుడ్డివాడి ముష్టి చిప్ప అనే కథ. అనగా అనగా పూర్వం ధర్మవరం అనే ఊళ్ళో ఒక గుడ్డి బిచ్చగాడు ఉండేవాడు. వాడికున్న ఆస్తి అల్లా వాడు అడుక్కునే ఒక ముష్టి చిప్ప. ఆ చిప్ప దిగువన 4 కుందలు ఉండేవి. అవి మెరుస్తూ ఉండేవి. కానీ ఆ సంగతి గుడ్డివాడికి తెలియదు. వాడు ముష్టెత్తుకునేటప్పుడు దారిన పోయేవాళ్లకు వాటి మెరుపు కనిపించేది. అదే గ్రామంలో కొమటయ్య అనే ఒక నూనె దుకాణం వాడు ఉండేవాడు. గుడ్డివాడు రోజూ ముష్టి ఎత్తుతూ ఆ దుకాణం ముందు నుంచే వెళ్ళేవాడు. కొమటయ్య గుడ్డివాణ్ణి పిలిచి ఒక దమ్మిడీ వేసి ఆ చిప్ప మెరుపు పరిశీలించేవాడు. ఆ మెరిసేది బంగారమే అని కొమటయ్య నిశ్చయించుకున్నాడు. ఆ గ్రామంలో నాగులు అనే ఒక దొంగ ఉండేవాడు. కొమటయ్య ఆ నాగులను పిలిపించి, నీకు ఒక విషయం చెప్తాను, అది మనిద్దరి మధ్యనే ఉండని. మన ఊళ్ళో నీకు తెలుసు కదా ఒక గుడ్డివాడున్నాడు. వాడు అడుక్కునే చిప్ప మెరుస్తూ ఉంటుంది. అది ఎందుకు మెరుస్తుందో ఎవ్వరికీ తెలియదు. దాన్ని మనం దొంగిలించి దాని రహస్యం తెలుసుకుందాం అన్నాడు. నాగులు అందుకు సరే అన్నాడు. మర్నాడు గుడ్డివాడు అటుగా వచ్చినప్పుడు నాగులు కొమటయ్య దుకాణం దగ్గరే ఉన్నాడు. వాడు గుడ్డివాడితో కొంత దూరం వెళ్ళి మాటలు కలిపాడు. గుడ్డి అన్నా, గుడ్డి అన్నా, నీ ఇల్లు ఎక్కడా? పాపం నువ్వు రాత్రి ఎక్కడ పండుకుంటావు అని అడిగాడు. నాకు ఇల్లు వాకిలి కూడానా బాబు, రోజూ రాత్రిపూట శ్మశానం దగ్గర పెద్ద చెట్టు కింద పడుకుంటాను అన్నాడు గుడ్డివాడు. నాగులు ఈ వార్త తెచ్చి కొమటయ్యకి చెప్పాడు. తనకి తెలియకుండా నాగులు వెళ్ళి ఆ చిప్ప కాజేస్తాడేమో అని కొమటయ్య నాగులను చీకటి పడేదాకా తన దగ్గరే ఉంచుకుని ఆ రాత్రికి తనకు నాగులకు కూడా భోజనం తెప్పించాడు. భోజనం అయ్యాక కొమటయ్య దుకాణం మూసి వరహాల సంచి రొంటిన దోపుకుని నాగులను వెంటబెట్టుకుని శ్మశానం కేసి వెళ్ళాడు. అంత దూరాన పెద్ద చెట్టు కింద పడుకుని ఉన్న గుడ్డివాడు కనిపించాడు. కొమటయ్య ఆగిపోయాడు. నాగులు ముందుకు వెళ్ళి గుడ్డివాడి తల కింది నుంచి చిప్ప కాజేశాడు. నాగులు కొమటయ్య దగ్గరికి తిరిగి వస్తూ, ఈ చిప్పలో ఏముందో తెలియదు కానీ కొమటయ్య మొలలో వరహాల సంచి ఉంది అనుకున్నాడు. వాడు దగ్గరకు రాగానే కొమటయ్య, నాగులు ఏది చిప్పను చూడని అన్నాడు. నాగులు దగ్గరకొచ్చి ఆ చిప్పతో కొమటయ్య నెత్తిన బలం కొద్దీ కొట్టాడు. చిప్ప 2 ముక్కలైంది. కొమటయ్య స్పృహ తప్పి పడిపోయాడు. అతడి మొల నుంచి వరహాల సంచి లాగేసుకుని నాగులు గబగబా వెళ్ళిపోయాడు.
కొంతసేపటికి తెలివి వచ్చి కొమటయ్య అటూ ఇటూ చూశాడు. చుట్టూ ఎవరూ లేరు. మొలలో వరహాల సంచి కూడా మాయమైంది. కాని ముష్టి చిప్ప ముక్కలు దొరికాయి. అవే అతనికి కావలసింది. కొమటయ్య వాటిని తీసుకుని తిన్నగా కంసాలింటికి వెళ్ళాడు. ఏమండి కొమటయ్య గారు, ఈ అర్ధరాత్రి వేళ వచ్చారు అన్నాడా కంసాలి. ఈ చిప్ప ముక్కల కింద కుందలున్నాయి, తీసి చూడు అన్నాడు కొమటయ్య. కంసాలి ఆ కుందలను ఊడగొట్టి చూస్తే అవి బంగారంలాగా మెరుస్తున్నాయి. కొమటయ్య గారు, ఇది ఏమంత మంచి సరుకు కాదు, 100 వరహాలు ఇస్తాను, నాకిచ్చేయండి అన్నాడు కంసాలి. కొమటయ్య తన సంచితో 50 వరహాలు పోగొట్టుకున్నాడు. కంసాలి 100 వరహాలిస్తే సగానికి సగం లాభమే. కుందలు కంసాలిని ఉంచుకొనిచ్చి 100 వరహాలు తీసుకుని కొమటయ్య ఇంటికి వెళ్ళాడు. కొమటయ్యకు కంసాలికి జరిగిన సంభాషణ ఇద్దరు దొంగలు విన్నారు. కొమటయ్య వెళ్ళగానే కంసాలి కుందలను కాల్చి చూశాడు. అవి వట్టి ఇత్తడి ముక్కలు. వాటిపైన 10 వరహాల బంగారు పూత మాత్రమే ఉన్నది. హార్ని, కొమటయ్య దగా చేశాడు, తెల్లవారగానే వెళ్ళి నా డబ్బు తెచ్చుకుంటాను అని కంసాలి తన భార్యతో చెప్పి ఆ ఇత్తడి ముక్కలను పెట్టె మీద ఉంచి నిద్రపోయాడు. కంసాలి నిద్రపోగానే దొంగలు కంసాలింట్లో ప్రవేశించి పెట్టె మీద ఉన్న ముక్కలను తీసుకుని ఊరి బయటికి పోయారు. తెల్లవారగానే కంసాలి లేచి ఇత్తడి ముక్కల కోసం చూశాడు. పెట్టెలన్నీ వెతికాడు, కానీ అవి కనిపించలేదు. తన భార్యను అడిగితే, రాత్రి పెట్టె మీద పెట్టారు కదండి అంది. పెట్టె మీద లేవే, మన 100 వరహాలు పోయాయి అంటూ కంసాలి కొమటయ్య వద్దకు వెళ్ళి, నాకు వట్టి ఇత్తడి ముక్కలిచ్చావు, నా 100 వరహాలు నాకిచ్చేయి అన్నాడు. కొమటయ్య కంసాలికేసి అనుమానంగా చూసి, ఆ 4 ఇత్తడి ముక్కలు ఇయ్యి, 100 వరహాలు ఇచ్చేస్తాను అన్నాడు. ఇక తన డబ్బుకు ఆశ వదులుకుని కంసాలి తిరిగి వస్తూ ఉండగా ఊరి బయట దొంగలిద్దరూ ఇత్తడి ముక్కలను పంచుకోవటంలో తగాదా వచ్చి కొట్టుకుంటూ కనిపించారు. వాళ్ళు కంసాలిని చూసి పారిపోసాగారు. పట్టుకోండి పట్టుకోండి అంటూ కంసాలి కేకలు పెట్టాడు. రాజభటులు దొంగలిద్దరినీ పట్టుకుని కంసాలిని వెంటబెట్టుకుని రాజుగారి వద్దకు వెళ్లారు. రాజు దొంగలను, మీరెందుకు కొట్టుకుంటున్నారు? ఈ కంసాలి మిమ్మల్ని పట్టుకోమని ఎందుకు కేక పెట్టాడు అని అడిగాడు. దొంగలు చేతులు జోడించి, మహారాజా, మేము అర్ధరాత్రి వేళ కంసాలి ఇంట ఈ ముక్కలు దొంగిలించాం. వాటిని పంచుకోవడంలో మేం తగాదా పడుతూ ఉండగా కంసాలి వచ్చి భటులకు మమ్మల్ని పట్టించారు అని చెప్పారు.
రాజు కంసాలిని, నీకు ఈ ముక్కలు ఎక్కడివి అని అడిగాడు. మహారాజా, నూనె దుకాణం కొమటయ్య బంగారు కుందలు అని చెప్పి వీటిని నాకు అమ్మాడు. బంగారమే అని ఆశపడి ముందు వెనక ఆలోచించక వాటికి 100 వరహాలు ఇచ్చాను. కరిగించి చూస్తే ఇత్తడి ముక్కల మీద బంగారపు పూత. కొమటయ్య దగా చేశాడు కదా అనుకుని ఈ ఇత్తడి ముక్కలను పెట్టె మీద పెట్టాను. తెల్లవారు లేచి చూస్తే అవి పోయాయి. కొమటయ్య దగ్గరికి వెళ్ళి అడిగితే ఇత్తడి ముక్కలిచ్చి 100 వరహాలు తీసుకోమన్నాడు. తిరిగొస్తూ ఉండగా ఈ దొంగలు ఇత్తడి ముక్కల కోసం తన్నుకుంటూ కనిపించారు అని కంసాలి రాజుకు చెప్పాడు. రాజు భటులను పంపి కొమటయ్యను పిలిపించి, నీకు ఈ ముక్కలెక్కడివి అని అడిగాడు. కొమటయ్య తాను నాగులు కలిసి గుడ్డివాడి ముష్టి చిప్ప కాజేయడానికి చేసిన ఆలోచన, నాగులు తనకు చేసిన ద్రోహము మొదలైన విషయాలన్నీ ఉన్నవి ఉన్నట్టుగా చెప్పాడు. నాగులు ఊరు విడిచిపోయినట్టు తెలిసింది. రాజుగారు గుడ్డివాడిని తెప్పించి, నీకు ఈ చిప్ప ఎక్కడిది అని అడిగాడు. తమ వంటి ధర్మప్రభువులెవరో నాకు ఈ చిప్ప ఇచ్చారు. అది కాస్తా పోయింది. ఇప్పుడు ఆకులో తింటున్నాను అన్నాడు గుడ్డివాడు. రాజుగారు కొమటయ్యకు 150 వరహాలు, కంసాలికి 75 వరహాలు జరిమానా వేసి ఆ మొత్తం గుడ్డివాడికి ఇప్పించి దొంగలిద్దరినీ ఖైదులో పెట్టించాడు. రాజుగారు ఇప్పించిన డబ్బుతో గుడ్డివాడు సుఖంగా బతికాడు. అదే కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.